నీలా గొల్లలో బాల దగ్గర దగ్గర దగ్గర
తాం త్రీ
గొల్లలాగంది గడ గొల్లమడమ్మ గొల్లలమ్మ గొల్లలు మా వాళ్ళు మంచోడలమ్మ మంచోడమ్మ షూటింగ్ వచ్చాడమ్మా రాజుగాడమ్మ రాజుగాడమ్మ సామాన్లు బయట పెట్టి 5 లక్షలు తీసి కొట్టిండమ్మో 5 లక్షలు కొట్టిండమ్మో.
తాం త్రాం తాం త్రులు తన్నంద్రులు సామాను సామాను సామాన్ల గోల.
అది అయితే ఫ్రెండ్స్ ఏం చేస్తామంటే మేము షూటింగ్లో పనిచేస్తాం. అమ్మ నాకు చదువుకోమని చదువుకోలే, ఎరుపు నా కొడుకు లెక్క ఇండస్ట్రీ బతుకుతున్నాం. 5 గంటలకు లేచి 5 గంటలకు లేచి ఓసారి 3:30కు లేచి పోతాం. పోయిన తర్వాత స్నానం చేసి పోయిన తర్వాత ఒక్కోసారి నైట్ ఫుడ్ తినము, లేట్ అవుతుంది, చాలా కష్టాలు ఇండస్ట్రీలో.
నైట్ 12 అయింది, ఫుడ్ తినలే.
నిన్న నైట్ షూటింగ్ వచ్చి 12 1 అయింది ఎల్బీ నగర్ రానికి, ఫుడ్ లేదు. పేరుకి ఇండస్ట్రీ గ్లామర్ ఫీల్డ్, పేరుకి గ్లామర్ ఫీల్డ్. కాకపోతే మాలో టెక్నీషియన్ చాలా కష్టాలు ఉంటాయి, తెలుసుకోండి. ఎందుకంటే మా టెక్నీషియన్లు చాలా, నేను ఇండస్ట్రీకి వచ్చి 12 సంవత్సరాలు అవుతుంది. మా అమ్మ నాన్నకు తెలియదు నేను ఇక్కడ వచ్చి పని చేస్తున్నాను అన్న. ఫ్యాషన్కి వచ్చి చేసుకొని చేస్తున్నాము. ఫుడ్ బెడ్ అయినా మంచి చూసుకోండి, అమౌంట్ కొంచెం వెనకేసుకోండి, పని చేసుకోండి, మంచి సక్సెస్ చేయండి. అది అమ్మ నాన్న మంచి చూసుకోండి. ఈ పోరు నెంబరు ఆంటీ నెంబరు తిరిగి అనుకో లైఫ్ ఊసిపోతుంది.
వస్తుందా?
ఇప్పుడు పెళ్లి కాగానే అమ్మను దూరం కొడుతుందో భార్యలు వచ్చి ఈ కొడుకులు సరిగ్గా పట్టించుకుంటలేదు, వాళ్ళ గురించి ఏమంటావు అన్నగారు? అంటే నీ సినిమా మైండ్ 24 క్రాఫ్ట్స్ మైండ్ ప్రపంచము చూసే ఒక వ్యక్తి, అంటే మన భారతదేశం కూడా కాదు, అక్కడ ప్రపంచాన్నే యావత్ భూలోకం మేడు వరకు ఆడుకో మైండ్ ఉంటుంది సినిమా ఇండస్ట్రీలకు. నేనేమంటున్నా అంటే పెళ్లి కాగానే భార్య రాగానే అమ్మను దూరం కొడుతుళ్ళు దానికి.
అమ్మ అనేది దూరం కొట్టడు కాదు తమ్ముడు, అమ్మ అనేది భార్య అనేది మధ్యలో వస్తుంది. అమ్మ చిన్నప్పటి నుంచి పెంచింది, కన్ని పెంచి అన్ని నవమాసాలు మోసి పెంచింది అమ్మ.
ఓకే.
ఈ భార్య వచ్చే వరకు ఏంటంటే ఆ అమ్మాయికి అడిక్ట్ అయిపోతాడు అబ్బాయి. ఎందుకంటే సెక్స్ పరంగా దాని పరంగా అడిక్ట్ అయిపోయి అమ్మాయి చెప్పినట్టు వింటాడు. నేనైనా సరే నువ్వైనా సరే జీవితంలో మా నాన్నలు వాళ్ళ అమ్మ నాన్న వస్తే మన తెలంగాణ ఏరు పోసుడు అంటాం మనం. ఏరు పోసుడు మన అమ్మ నాన్న బాధపడతారు. ఆ బాధ ఇవన్నీ ఉంటుంటాయి. అంటే అడిక్ట్ అయినా అమ్మాయికి కూడా అడిక్ట్ కావాల్సింది. మన నమ్మి ఒక అమ్మాయి ఇచ్చారు కాబట్టి మనం అమ్మాయిని బాగా చూసుకుంటే మంచిది. అది
ఓకే, అమ్మాయిని చూసుకుంటారు ఎవరైనా అమ్మాయిని చూసుకుంటారు.
Ready, position, position.
నేనేమంటున్నానంటే okay, వేరే రూమ్ కట్టించిన కూడా వేరే రూమ్ నువ్వు చూసుకున్నా కూడా ఓకే, కాకపోతే ఎందుకు అంత ఇబ్బంది పెడుతున్నారు తల్లిదండ్రులు అని అంటున్నా.
ఇదేరా
ఓకే, ఇప్పుడు వేరు పెట్టాను
తల్లిదండ్రులు అంటే అరే ఇప్పుడు ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు అనుకో, తల్లిదండ్రులు పక్క పెట్టేస్తారు ఎవరైనా.
సరే, నేనేమంటున్నాను, నువ్వు పెద్ద వ్యక్తి, నీకు పెళ్ళి అయింది పెళ్ళి కాదో తెలియదు. నేనేమంటున్నా అంటే సపరేట్ రూమ్ కట్టాలి, తల్లిదండ్రులకు రూమ్ కట్టండి.
అరే వాళ్ళు వెనకటి మైండ్ కదా, మన అమ్మలు ముసలోళ్ళు కదా, వీళ్ళు వచ్చి పిల్లలు, కోడళ్ళు, వచ్చి అమ్మాయిలు, వీళ్ళకైనా మెచ్యూరిటీ ఉండాలి కదా, ఒక మాట అంటే పడాలి,
Ready boys position.
అంటే వీళ్ళు వాళ్ళు అంటారు, కోడలు అనుకుంటుంది మా అమ్మ నాన్నను మా వచ్చిన వదిన బాగా చూసుకోవాలి అంటారు.
ఏదైనా ఒకటి ఉండాలి కదా నార్మల్గా.
Boys boys ఇప్పుడు బాల్స్ పెట్టేవాళ్ళు అందరూ.
ఇక్కడ వీళ్ళు ఏం చేస్తారు, నేను నా ఆయన బాగుండాలని వీళ్ళు అనుకుంటారు.
బాయ్స్ గర్ల్స్ స్ప్రెడ్ అవ్వచ్చు. పెట్టేవాడిని బాల్స్ పెట్టేవాడిని.
వ్యత్యాసం ఎక్కడ ఉన్నది? నీ అమ్మ నాన్నని నీకు వచ్చిన వదిన మంచిగా చూసుకోవాలి, మన అమ్మ నాన్న మంచిగా చూసుకోలేరు.
ఏ బాబీ వచ్చాడా? క్వాలిటీ బాయ్.
ఇద్దరు అన్నదమ్ములు ఉంటే ఏదో గొడవ, వాళ్ళ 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 గొడవను, వీళ్ళకి గొడవను, అమ్మ నాన్న వాడుకోను, అత్త కోడలు వాడుకోను, సంథింగ్ గొడవలు ఉంటాయి.
ఓకే
ఈ గొడవల వల్ల అబ్బాయి చేసుకున్న అబ్బాయి సఫర్ అయిపోతాడు. సఫర్ అయ్యి అమ్మ వేరే కాపురం పెడతా ఏదో సంథింగ్ అయ్యి కొంత చాలా మంది మానసికంగా కుమిలిపోయి ఆత్మహత్యలు చేసుకుంటారు కొంతమంది. అమ్మను అనలేము, ఇటు భార్యను అనలేము, ఎవరిని అనలేక కొంతమంది చనిపోతారు, కొంతమంది తెగిస్తారు.
అరుణ్ బ్రో, అరుణ్ బ్రో ఇది ఫస్ట్ పొజిషనా?
ఏదో ఒకటి అమ్మ నాన్న ఇచ్చిపెట్టాలి పోతారు, ఏదో ఒకటి ఇంకొకటి తిక్కదేందో ఇద్దరు సంపాదించుతారు.
ఓకే, ఒక్క నిమిషం ఇక్కడ ఆపండి. ముగ్గురు కొంచెం లెఫ్ట్
అది విషయం.
ఇది గుడ్ క్వశ్చన్, లాస్ట్ ఇది గుడ్ క్వశ్చన్, కానీ అమ్మని సంపు రాంగ్ క్వశ్చన్.
బాయ్స్ సెంటర్ వేసుకోండి. ఇది సెంటర్.
ఈ తమ్ముడు అమ్మని చంపేసి చంపిర్రా, కొడుకు అమ్మని చంపాడు, కొడుకును అమ్మ చంపింది.
ఓకే శివ రైట్.
ఇది మన నల్గొండలో
ఓకే,
కాదు అమ్మాయిని కొంచెం
ఈ
నేనేమంటానంటే
లోపల రమ్మని, ఇందాక వచ్చిన అమ్మాయిని అక్కడ ఉండండి.
క్రైమ్లో జరిగాయి. ఇంకోటి ఏంటంటే మన కనీ పెంచింది కాబట్టి అమ్మను బాగా చూసుకోవాలి.
రేపు Prasad right, sorry left, Prasad left,
ఎస్
ఇటు మన మధ్యలో భార్య మనకి ఇచ్చి పెళ్లి చేస్తారు కాబట్టి ఒకడు మనం నమ్మి మనకు అప్పచెప్పిన అమ్మని మంచిగా చూసుకోవాలి, ఇద్దరిని
అక్కడ ఉండు. Lucky right, lucky left, అక్కడ ఉండండి. మా జూనియర్స్ వెళ్ళి ఆల్ జూనియర్స్ అండి.
ఎస్
చూసుకోవాలి. రెండు కళ్ళు ఎలాగానో రెండు ముక్కు ఎలాగానో వాళ్ళ ఇద్దరిని మంచిగా చూసుకున్నాం అనుకో మన జీవితం బాగా ఉంటుంది.
జూనియర్స్ రే విజయ్ పొజిషన్ రా. నేను అనుకున్న అబ్బాయిని లెఫ్ట్ రమ్మను, నేను అనుకున్న అబ్బాయిని రైట్ రా విజయ్.
రెండు కాళ్ళతో నడుస్తుంది కాబట్టి మనకు రెండు కాళ్ళతో, ఒక కాలు అంటే ఎట్లుంటుంది, అమ్మ ఉండాలి, భార్య ఉండాలి.
ఆ అబ్బాయిని రైట్ రమ్మను. ఇవా ఇప్పుడు జరిగిన చాలు
ఓకే,
అది విషయం.
చాలు.
అలా చూసుకొని సర్దుకోపోతేనే సంసారం, సర్దుకోకపోతే అది ఒక రేంజ్లో ఆడుకుంటారు అందరు.
నాగరాజు నీ అనుకున్న అబ్బాయి ఓకే. తరుణ్ ఓకే ఓకే బాబీ రెడీ వచ్చాడా?
అన్ని భరించి అమ్మను నాన్నను కోడలు అందరిని చూసుకోమని అంటుండు.
ఏడా?
అది
thank you అన్న.
అలా లోపల బాబీ
నా ప్రజలకు, మన ప్రజలకు,
ఓకేరా,
అరుణాలి బాబీ రైట్ సెకండ్ పొజిషన్ బాబీ చూడవా?
పేద ప్రజలకు ఒక మంచి మెసేజ్ ఇచ్చారు. లవ్ you.
Thank you తమ్ముడు.
జై హింద్,
జై హింద్, జై తెలంగాణ,
ఈ
జై శ్రీరామ్.
జై భారత్.
పొజిషన్ టాప్ ఇక్కడ నుండి.